అనేక భుజములు గల నీ విశ్వరూపమును ఉపసంహరించి కిరీటము, గదా, చక్రము ధరించిన నీ సహజ సుందరమైన స్వరూపమును దర్శింపగోరుచున్నాను కృష్ణ.
ఒక్కసారి గ్రేట్నెస్ చూసాక అది అద్భుతంగానే ఉంటుంది, కానీ కొన్నిసార్లు భయం కూడా వేస్తుంది. అర్జునుడు విశ్వరూపం చూశాడు. థౌజండ్స్ ఆఫ్ ఆర్మ్స్, డివైన్ చక్రాలు, ఫైర్ఫుల్ ఐస్. ఇది భగవంతుడి ఫుల్ కాస్మిక్ ఫామ్. కానీ ఆ రూపం చూడగానే అర్జునుడు అడిగిన మాట, దయచేసి మళ్ళీ నా స్నేహితుడిగా కనిపించు కృష్ణ అని. అతనికి దేవుడు పవర్ కావాల్సినది కాదు, ఆ శక్తి భయపెడుతుంది. కావాల్సింది డివోషన్ తో నిండిన ప్రేమ రూపం. మన లైఫ్ లో కూడా అంతే. ఇంటెన్స్ అయిన ఎనర్జీ కంటే మనల్ని తలుస్తూ ఉండే ప్రెజెన్స్ కావాలి. అది దేవుడు మాత్రమే కాదు, అది ఒక కనెక్షన్.